చౌక దుకాణాల్లో ఎలాంటి అవకతవకలకు జరిగినా కఠిన చర్యలు తీసుకొని అక్కడికక్కడే డీలర్ లైసెన్సును రద్దు చేస్తామని పౌర సరఫరాల శాఖ డైరెక్టర్ వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి హెచ్చరించారు. ఆదివారం నుంచి రేషన్ షాపుల ద్వారా సరుకులు పంపిణీ చేస్తుండటంతో నెల్లూరులో పలు చౌక దుకాణాలను ఆయన పరిశీలించారు. గత ప్రభుత్వ ఎండీయూ వాహనాలు తీసుకొచ్చి సరుకుల పంపిణీ చేయడంతో పలు అవకతవకలు జరిగాయని పట్టాభి తెలిపారు. ఎండీయూ వాహనాలతో పేద ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారని చెప్పారు. ఇప్పుడు 1వ తేదీ నుంచి 15వ తేదీ లోపల ఏ రోజైనా కార్డుదారులు చౌక దుకాణాలకు వెళ్లి సరుకులు తీసుకోవచ్చని చెప్పారు. కూటమి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా అనేక నూతన సంస్కరణలు అందుబాటులోకి తీసుకొచ్చిందన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తుందని వెల్లడించారు.
మార్పుకు శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ సివిల్ సప్లైస్ పౌర సరఫరా సంస్థ మెయిన్ ప్రధానంగా ప్రజా పంపిణీ వ్యవస్థ నిత్య అవసరాల సరుకులు పేద ప్రజలకు అందించే విధానంలో గత ప్రభుత్వం పరిపాలనలో అవకతవకలను ఈరోజు ఆ తప్పిదాలను సరిదిద్దుతూ ఒక స్టాండర్డ్ ప్రాసెస్ కమిటీ ఒక మంచి విధానాన్ని ఈరోజు ప్రవేశపెట్టడం జరిగింది. ఎండియూలను రద్దు చేసి రేషన్ షాపుల ద్వారా నిత్యావసర వస్తువులు పంపిణీకి శ్రీకారం చుట్టింది ఈ కూటమి ప్రభుత్వం. జూన్ 1 నుంచి అంటే రేపటి నుంచి మొదలవుతుంది ఈ నిత్యావసరాల పంపిణీ. ప్రతి నెల 1వ తేదీ నుంచి 1వ తేదీ ఉదయం 8 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు, అదేవిధంగా సాయంత్రం 4 గంటల నుంచి 8 గంటల వరకు రేషన్ పంపిణీ చేయబడుతుంది. 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు ప్రతి నెల ఈ విధంగా షెడ్యూల్ రాష్ట్ర ప్రభుత్వం నియమించింది. అదేవిధంగా ప్రతి రేషన్ షాపు దుకాణాల వద్ద పనివేళలు, ధరల పట్టిక, సరుకులు నిల్వలు రేషన్ షాపు నందు తప్పనిసరిగా బోర్డు వేయాల్సింది. అదేవిధంగా 65 సంవత్సరాలు పైబడిన వారికి, దివ్యాంగులకు ఇళ్ల వద్దనే రేషన్ అందించే విధానం కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ పాసు, వేయింగ్ మిషన్ ద్వారా కూడా కార్డుదారులందరికీ ఖచ్చితమైన కొలతలు, అదేవిధంగా తూనికలతో నిత్యావసర వస్తువులు పంపిణీ చేయబడుతుంది.
రేషన్ కార్డులో మార్పులు చేర్పుల కోసం ప్రభుత్వం ఆల్రెడీ ఆన్లైన్ విధానం ద్వారా 7 సేవలు కూడా గత మే 7 నుంచి జూన్ 7 దాకా చేయటం కూడా మీ అందరికీ తెలిసిన విషయమే. తద్వారా కూడా చాలా రేషన్ కార్డులు ఈరోజు మార్పుల కోసం చాలామంది ఆన్లైన్ ద్వారా దరఖాస్తులు చేసుకోవడం కూడా జరిగింది. దాన్ని కూడా గత జూన్ 7 నుంచి 21 రోజుల లోపల దాన్ని కూడా దాన్ని రేషన్ కార్డులు కూడా పరిష్కారం చేసి కార్డులు కూడా ఇవ్వబడుతుంది. తద్వారా కూడా మనం ముందుకు పోతున్నాం. కొత్త రేషన్ కార్డులు కూడా విభజన, కార్డు విభజన, కొత్త రేషన్ కార్డు, సాధారణ విభజన, సింగిల్ మెంబరు స్పిట్టు, కొత్త సభ్యుల చేరిక, ఉన్నవారిని తొలగింపు, తప్పు ఆధార్ సరిచేయటం, చిరునామా మార్పు, కార్డు సరెండరు అంటే ఈ 7 సేవలు కూడా గత మే 7 నుంచి జూన్ 7వ తేదీ దాకా కూడా ఈ సర్వీసులు ఆల్రెడీ ప్రభుత్వం చేస్తుంది. తద్వారా మనకి ఇప్పటికీ 41,678 మంది దరఖాస్తు చేసుకోవడం జరిగింది ఆన్లైన్ ద్వారా, ఈ రేషన్ షాప్లో ఉన్న తప్పులను సరిచేయమని చెప్పి. దాన్ని కూడా 21 రోజుల్లో పూర్తిగా సరిచేసి వాళ్ళ కార్డులు ఇవ్వటం కూడా జరుగుతుంది. ఇక జూన్ 7వ తేదీ దాకా కూడా ఈ వెసులుబాటు అప్లై చేసుకునేదానికి వెసులుబాటు ఉంది. అంతేకాదు, ప్రస్తుతం మన నెల్లూరు జిల్లా ఎత్తుకుంటే ఎన్ఎఫ్ఎస్ఏ కార్డులు అంటే National Food Security Act cards, white ration card 2,10,668 కార్డులు మన నెల్లూరు జిల్లాలో ఉన్నాయి. అంటే మళ్ళీ ఏఏవై అంత్యోదయ అన్న యోజన కార్డులు కూడా 37,790 కార్డులు, మొత్తం 2,48,458 కార్డులు ఈరోజు మన నెల్లూరు జిల్లాలో ఉన్నాయి కార్డు హోల్డర్స్. ఈ 38 మండలాల్లో 1513 ఫేర్వెల్ షాప్స్ ఉన్నాయి, రేషన్ షాప్స్.